ప్రస్తుతం టాలీవుడ్ లో అనిల్ రావిపూడి సినిమా అంటే చాలు థియేటర్లో 2.5 గంటలు హాయిగా నవ్వుకోవచ్చు అని ఎదురు చూసే ఒక సెక్షన్ ఆడియన్స్ ఎప్పుడూ ఉంటారు. ఇండస్ట్రీలో కొందరు దిగ్గజ దర్శకులు ఏళ్ల తరబడి సినిమాలు తీసి తీరా రిలీజ్ అయ్యాక అవి 2-3 రోజులు కూడా ఆడక ఇబ్బంది పడుతుంటే అనిల్ మాత్రం పక్కా ప్లానింగ్ తో ఏడాదికొక సినిమా అంటూ దిగిపోతాడు. ముఖ్యంగా సంక్రాంతి సీజన్ వచ్చిందంటే చాలు తన మార్క్ ఎంటర్టైన్మెంట్ తో బాక్సాఫీస్ దగ్గర సందడి చేయడం, సినిమా రిజల్ట్ తో సంబంధం లేకుండా నిర్మాతలకు లాభాలు తేవడం అనిల్ కు అలవాటుగా మారిపోయింది. సోషల్ మీడియాలో విమర్శలకు కూడా ఏమాత్రం కొదవలేదు. పరమ రొటీన్ సినిమాలు తీస్తాడు అనిల్ రొట్టపూడి, క్రింజ్ కామెడీ అంటూ నెటిజన్లు ఎంత ట్రోల్ చేసినా అనిల్ మాత్రం తన పంథా మార్చుకోడు. ఎందుకంటే విమర్శించే వాళ్ళు లాజిక్కులు వెతుకుతుంటే సామాన్య ప్రేక్షకులు మాత్రం ఆ మ్యాజిక్ ను ఎంజాయ్ చేస్తున్నారు. రొటీన్ కథే అయినా దానిని తనదైన శైలిలో వేగవంతమైన స్క్రీన్ ప్లే, కామెడీని జోడించి థియేటర్లో కడుపులు చెక్కలయ్యేలా నవ్వించడంలో అనిల్ దిట్ట. అదే ఆయన సక్సెస్ సీక్రెట్. ఆడియన్స్ పల్స్ తెలిసిన దర్శకుడిగా విమర్శలను తన విజయాలతోనే తిప్పికొడుతున్నాడు. సంక్రాంతి పండుగకు అనిల్ రావిపూడికి ఏదో విడదీయరాని బంధం ఉంది. గతంలో వెంకటేష్, వరుణ్ తేజ్లతో వచ్చిన F2 ఎంతటి ప్రభంజనం సృష్టించిందో మనందరికీ తెలుసు. ఫ్యామిలీ ఆడియన్స్ ను థియేటర్స్ కు రప్పించి పండగకి అసలైన వినోదాన్ని పంచింది. ఆ తర్వాత మహేష్ బాబుతో చేసిన సరిలేరు నీకెవ్వరు కూడా సంక్రాంతి బరిలో దిగి కమర్షియల్ గా బ్లాక్ బస్టర్ గా నిలిచింది. పండుగకు సినిమా వస్తే మినిమం గ్యారంటీ అనే నమ్మకాన్ని అనిల్ బలంగా నాటుకున్నాడు. ఇక గత ఏడాది కూడా తన సెంటిమెంట్ ను వదలకుండా సంక్రాంతికి వస్తున్నాం అంటూ సంచలన విజయం అందుకున్నాడు. తాజాగా చిరంజీవిని మన శంకర వరప్రసాద్ గారుగా ప్రజెంట్ చేస్తూ పవర్ఫుల్ ఆఫీసర్గా, భార్యకు భయపడే భర్తగా చిరులో ఉన్న వింటేజ్ కామెడీ యాంగిల్ ను మరోసారి పిండుకున్నాడు. రొటీన్ టెంప్లేట్ అనే మాట వినిపిస్తున్న ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం ఈ సినిమాకి బ్రహ్మరథం పడుతున్నారు. పండగ పూట కాసేపు సరదాగా గడపడానికి ఇంటిల్లిపాది చూడదగ్గ సినిమాగా ఇది నిలిచిపోయింది. మొత్తానికి అనిల్ రావిపూడి తన సక్సెస్ స్ట్రీక్ ను అప్రతిహతంగా కంటిన్యూ చేస్తున్నాడు. ఇండస్ట్రీలో అపజయం ఎరుగని దర్శకుడిగా దూసుకుపోతూ వరుసగా 9వ విజయాన్ని తన ఖాతాలో వేసుకోబోతున్నాడు. కథలో కొత్తదనం లేకపోయినా కథనంలో వేగం, కామెడీ టైమింగ్ ఉంటే చాలు సినిమాను గట్టెక్కించొచ్చు అని అనిల్ మరోసారి నిరూపించాడు. విమర్శకులు ఎన్ని రాసినా బాక్సాఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపించడం అనిల్ రావిపూడికి వెన్నతో పెట్టిన విద్య అని ఒప్పుకోక తప్పదు.